నమస్తే, నేను స్వప్న. నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ హైదరాబాద్ వారితో పదో తరగతి విద్యార్థులు తల్లిదండ్రుల కోసం దేశంలో ప్రతిష్టాత్మకమైన ఐఐటీస్, AIIMS, ఇంజనీరింగ్ మరియు మెడికల్ విద్యకు సంబంధించిన నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ చే ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా అవగాహన సదస్సు ఇప్పుడు మన హనుమకొండలోని సుప్రభా హోటల్లో డిసెంబర్ ఎనిమిదిన అనగా ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నమోదు చేసుకోవడానికి eight two four seven eight three one six seven nine కి మిస్డ్ కాల్ ఇవ్వండి. ఇంజనీరింగ్, మెడికల్ విద్య అనగానే మొదటిగా మనకు గుర్తొచ్చే పేర్లు ఐఐటి, ఎన్ఐటి, ఎయిమ్స్లు. వీటిలో ప్రవేశం చాలా కఠినంగా ఉంటుందని మనందరికీ తెలుసు. లక్షల మంది పోటీ పడే ఈ పరీక్షల్లో నెగ్గాలంటే ఏం చేయాలో సలహాలు, సూచనలు ఈ సదస్సులో నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ చే పొందగలరు. నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ చే నిర్వహిస్తున్న ఈ IIT, JEE మరియు AIIMS అవగాహన సదస్సులో ముఖ్య అంశాలు: దేశంలో అగ్రశ్రేణి ఇంజనీరింగ్, మెడికల్ కళాశాలలు, వాటిలో ప్రవేశాలకి విధి విధానాలు, ఐఐటి, AIIMS లో సీటు సాధించాలంటే విద్యార్థికి ఎటువంటి లక్షణాలు ఉండాలి, ప్రణాళికాబద్ధంగా సిద్ధం అవ్వాలంటే విద్యార్థి ఏం చేయాలి, తల్లిదండ్రుల పాత్ర ఏంటి, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన సలహాలు, సూచనల కోసం నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ చే నిర్వహిస్తున్న ఈ ఉచిత అవగాహన సదస్సుకు తప్పనిసరిగా మిస్ అవ్వకుండా హాజరు కండి. మరిన్ని వివరాల కోసం nine triple zero double zero double seven six one number కి కాల్ చేయండి. IIT, JEE మరియు AIIMS కి సంబంధించిన నానో విద్యా సంస్థల డైరెక్టర్స్ వారు నిర్వహిస్తున్న ఎంతో విలువైన ఈ ఉచిత అవగాహన సదస్సును ప్రతి ఒక్క విద్యార్థి మరియు తల్లిదండ్రులు ఉపయోగించుకోవాల్సిందిగా మనవి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు సంప్రదించాల్సిన phone numbers nine triple zero double zero double seven six one, eight two four seven eight three one six seven nine.